ఇటువంటి కార్యక్రమాలు చాలా తక్కువ జరిగేటటువంటి హైదరాబాద్లో నా ఈవెంట్ చేయాలి అన్న ఆలోచన చేసి ఇంత దూరం, అంటే సోల్డ్ అవుట్ వరకు తీసుకొచ్చినటువంటి టెంపుల్ బెల్ కౌశిక్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కౌశిక్, ఈ కార్యక్రమం ఇంత బాగా ఆర్గనైజ్ చేయడానికి ముఖ్యమైన కారణం SVM Grand. Sir, thank you so much for your encouragement. And me team కూడా మంచి మంచి టీమ్. అండ్ లుకింగ్ ఫార్వర్డ్, ఒక అద్భుతమైన 3 గంటల పాటు జరిగే సంగీత కచేరీకి మీ అందరూ విచ్చేసి నన్ను, నా టీంని ఆశీర్వదించి, it's going to be, అంటే నాకు సోల్డ్ అవుట్ అని విన్న తర్వాత కొంచెం అమ్మో, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, సాంగ్ లిస్ట్ మారుతూనే ఉంది రోజు. నా మ్యూజిషియన్స్ అయితే నన్ను తిట్టుకోకుండా ఉంటే చాలు ఎండ్ ఆఫ్ the day.